Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి ఫ్రెండ్స్, నేను చిక్కుడుకాయ ఫ్రై అండి, చిక్కుడుకాయ తాలింపు ఎలా చేస్తానో మీకు చూపిస్తా చూడండి. నేను హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసుకొని ఇలాగా సన్నగా మధ్యలోకి తుంచుకొని నేను బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నానండి. కొంచెం సాల్ట్ వేసి చూడండి, నేను కొన్ని ఎక్కువే తీసుకుంటా. ఆనియన్స్ ఒక కప్పు తీసుకున్నా, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా దీంట్లోనే వేసినానండి. కొంచెం కరివేపాకు, తాలింపులకి కొన్ని వట్టిమిరపకాయలు ఒక 3 తుంచుకున్న, జీలకర్ర, ఆవాలు. కారం అయితే వేయనండి, ఎందుకంటే ఇది పప్పుల పొడి అండి స్పెషల్. ఈ తాలింపుకి టేస్ట్ చాలా బాగుంటుంది. వట్టిమిరపకాయలు, పల్లీలండి, శనక్కాయ పప్పులు, కొంచెము పుట్నాల పప్పులండి, కొంచెం సాల్ట్, కొంచెం వట్టి కొబ్బరి. మీకు అందులో ఏది వద్దనుకున్నా కూడా స్కిప్ చేసేయచ్చు, ఏం పర్వాలేదండి. నేనైతే ఇలా చేసుకుంటా తాలింపు. మీరు ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. రెండు షార్ట్లో సింపుల్గా చూపించేస్తాం మీకు, వీడియో అయితే అవసరం లేదు. చూడండి, మనం ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, ఆనియన్స్ వేసేసుకుందాం ఇప్పుడు. ఆ పప్పుల పొడిలో ఏమంటే కారం ఉంటుందండి. నేను వట్టి మిరపకాయలు వేసి పప్పుల పొడి కొట్టినా కాబట్టి కొంచెం తాలింపుకి వట్టి మిరపకాయలు వేసుకుంటాం కాబట్టి ఆ పైసలు సరిపోతుందండి. ఇంక మళ్ళీ కారం అయితే ఏం అవసరం లేదు. ఈ కొంచెం ఫ్రై అయినిద్దాము కదండి. ఈ కొంచెం ఫ్రై అయ్యేటప్పుడు మాత్రమే మనము ఆవాల జీలకర్ర వేయాలి. మామూలుగా ఆవాలు జీలకర్ర వేసుకుంటాం కదా, అలా కాదండి, ఇలా కూడా వేసుకొని చూడండి. ఇప్పుడు బాగా ఏగిపోవాలి, మనకి బ్రౌన్ కలర్ అయితే రావాలి. మామూలుగా ఆవాలు జీలకర్ర వేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా కూడా మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఈ కొంచెం బ్రౌన్ కలర్ అయితే వచ్చేయాలి ఇప్పుడు, ఎందుకంటే ఆవాలు జీలకర్ర వేసిన పచ్చి వాసన వస్తుంది కదండి, అందుకు ముందే వేయాలా. మామూలుగా అక్క ఏ ఒక ఇప్పుడు వేసినారంటే కాదండి, అవి ఆయిల్లో ఫ్రై ఎలా ఉంటుందో ఇది ఎలా ఉంటుందో ట్రై చేయండి ఒక్కసారి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు పొట్టు తీయని ఎల్లుల్లి రెబ్బలండి, కచ్చపచ్చ దంచుకోవాలి, ఇలానే వేసుకోవాలి. అవి కూడా డ్రై అవ్వకూడదు, ఆయిల్ డ్రై అయితే కనుక మనకి ఫ్లేవర్ అనేది పోతుంది. కరివేపాకు కొంచెము, కొంచెము ఒట్టిమిరపకాయలండి, కొంచెం యాగనిద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి ఆనియన్స్, ఎండుమిర్చి అన్నీ డ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో మనము కొంచెం పసుపు, సాల్ట్ అండి. ఆల్రెడీ మనం ఉడికించుకున్న చిక్కుడుకాయలు వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇలా బ్రౌన్ కలర్ రావాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మనము ముందుగా ఉడికించుకున్న చిక్కుడుకాయలు తక్కువ వేసుకోవాలి, ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలండి. పోపులు ఎక్కువ ఉండటం వల్ల ఏంటంటే మనకి తాలింపు అనేది టేస్ట్ బాగా వస్తుంది. చూడండి, ఆల్రెడీ మనకి ఫ్రై చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు కాబట్టి ఈ కారము, ఉప్పు, పసుపు పడితే సరిపోతుందండి. ఆల్రెడీ కుక్ అయిపోతుంది. ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం కాబట్టి 2 నిమిషాలు ఇలా మూత పెడదాము. కొంచెం మసాలా పడితే మనం పొడి వేసేసుకుందాం. చూద్దామండి. చూసారు కదా, అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా మనము దీంట్లో స్టవ్ కట్టేసుకొని వేసుకోవాలండి పప్పుల పొడి. చూసారు.